Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను. సో ఇదిగోండి, ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను కదా. ఉల్లిపాయలు దేనికి అంటే ఉల్లిపాయ టమాటా అన్నీ వేసి కదంబం చట్నీ అయితే చేస్తున్నానండి. ఇది ఇడ్లీతో, దోశతో, చపాతీ దేంతో తిన్నా చాలా బాగుంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు, అక్క ఏదైనా బ్రేక్ఫాస్ట్లో తినడానికి మంచి చట్నీ చూపించండి, పల్లీ చట్నీ కాదు అని అన్నారు. పల్లీ చట్నీ కాకుండా మంచి చట్నీ ఏంటి అంటే కదంబం చట్నీ అనమాట. అన్నీ వేస్ట్ చేసుకుంటాం, టమాటాలు, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ కలిపి చేస్తాం అనమాట. ఇంకా అల్లం, వెల్లుల్లి అన్నీ కలిపి చేస్తాం. చాలా బాగుంటుంది ఈ పచ్చడి, కదంబం పచ్చడి అంటారు దీన్ని. అలాగే ఇడ్లీ అనమాట. సో ఏం ఇడ్లీ అంటే ఇవాళ రెగ్యులర్గా చేసే రవ్వ ఇడ్లీ కాకుండా ఇవాళ ఉప్పుడు బియ్యం ఇడ్లీ అంటాం కదా, ఉప్పుడు బియ్యం ఇడ్లీ అనమాట. సో ఎలా పిండి ఎలా కలిపినా కూడా చూపిస్తానులేండి. ఫస్ట్ అయితే కడాయిలో ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇది మామూలు ఆయిలే, పల్లి ఆయిల్తో చేస్తే ఇంకా బాగుండదేమో అనిపించింది. సో ఇక్కడైతే నేను ఆయిల్ మామూలు సన్ఫ్లవర్ ఆయిలే తీసుకున్నాను. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్స్ శనగపప్పు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు మినపప్పు చాలు. ఒక స్పూన్ మినపప్పు, 2 స్పూన్లు శనగపప్పు, ఆ తర్వాత ఒక అర స్పూను జీలకర్ర, ఆ తర్వాత ఎండుమిర్చి. ఈ ఎండుమిర్చి కారం లేవండి, అందుకని ఒక 5-6 అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఉండే ఎండుమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 5-6 అలా తీసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి అల్లం ముక్కలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్క తీసుకోండి. అలాగే వెల్లుల్లిపాయ, అల్లము వెల్లుల్లిపాయ 2 సమానంగా తీసుకోండి. ఇది వచ్చి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి బాగా కారంగా ఉంది, అందుకే 3 తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి పచ్చిమిర్చి, ఎండుమిర్చి మాత్రం. సో ఇంక ఇక్కడ ఇలా కట్ చేసి వేస్తున్నాను, కట్ చేయకపోతే పగులుతాయి అన్నమాట పచ్చిమిరపకాయలు. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టేసుకొని ఆ శనగపప్పు, ఎండుమిర్చి వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో అయితే ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ఒక 2 ఉల్లిపాయలు. అలాగే ఒక 2 టమాటాలు, టమాటాలు కూడా పెద్ద సైజు టమాటాలు ఒక 2 తీసుకోండి. ఉల్లిపాయలు 2, టమాటాలు 2. ఆ తర్వాత ఇప్పుడు వీటిని అయితే కొంచెం బాగా మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టేసి మగ్గనిస్తే తర్వాత కొత్తిమీర, పుదీనా అయితే వేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ నేను ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఇదిగోండి ఈ ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, అలాగే బెల్లం కూడా నేను ఇక్కడ వేయడం మర్చిపోయాను. యాక్చువల్గా వేసుంటే బాగుండేమో అని తర్వాత అనిపించింది తినేటప్పుడు. చింతపండు ఎంత తీసుకున్నారో బెల్లం కూడా అండి అంతే, అంటే చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, ఉసిరికాయ సైజ్ అంత బెల్లం తీసుకో ఉంటే పచ్చడి ఇంకా బాగుండేది.
సో వేసిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా వేసుకోండి. కాడలతో కలిపి వేసుకోండి. చాలామంది కాడలు వేస్తే చేదు వస్తుంది, వగరగా ఉంటుంది అని చెప్పేసి కాడలు గిల్లేస్తారు, ఓన్లీ ఆకుల వరకే తీస్తారు. కానీ అట్లా కాదండి, నేను మాత్రం ఎంచక్క కాడలు కూడా వేస్తాను. లేతగా ఉంటే పుదీనా కాడలు కూడా వేస్తాను. కొంచెం పుల్లలు పుల్లలుగా ఉంటే మాత్రం వెయ్యను పుదీనా కాడలు. లేతగా ఉంటే కొత్తిమీర పుదీనా కాడలతో కలిపి వేసేస్తాను. సో ఇంక అక్కడ ఏంటంటే వేసాను కదా, అవి మగ్గుతూ ఉన్నాయి. ఈ లోపల ఇదిగోండి పిండి ఎలా కలిపాను అంటే, ఇది వచ్చేసి ఉప్పుడు బియ్యం అండి. ఇవి హాఫ్ కేజీ ఉప్పుడు బియ్యం అనమాట. అంటే నేను మొన్నటి వరకు ఉప్పుడు బియ్యం ఇడ్లీ రైస్ అంటే ఉప్పుడు బియ్యం అని అనుకునేదాన్ని, కానీ కాదు. ఉప్పుడు బియ్యం వేరే, ఇడ్లీ రైస్ వేరే. ఉప్పుడు బియ్యం చూస్తున్నారా, కొంచెం గోల్డ్ కలర్లో ఉంటాయి, అంటే గోధుమ కలర్లో ఉంటాయి ఉప్పుడు బియ్యం. అదే ఇడ్లీ రైస్ అయితే వైట్ కలర్లో ఉంటాయి. సో రెండిటికి వేరియేషన్ ఉంది కాబట్టి చూసి తెచ్చుకోండి. ఇదైతే ఉప్పుడు బియ్యం హాఫ్ కేజీ తీసుకున్నాను. మీకు చూపించడం కోసం గ్లాస్తో వేస్తున్నాను కొలత. ఇది ఒక గ్లాసు, అదొక గ్లాసు వచ్చింది కదా. ఇక్కడ ఏంటంటే నేను ఒక గ్లాస్ కన్నా తక్కువ మినపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఏం లేదండి, ఇప్పుడు హాఫ్ కేజీ ఉప్పుడు బియ్యము, హాఫ్ కేజీ మామూలు రేషన్ బియ్యం అనుకోండి. 400 గ్రామ్స్ మినపప్పు అయితే తీసుకోండి. ఒకవేళ మీకు మినపప్పు సరిగా ఒదుగు రావట్లేదు అనుకుంటే హాఫ్ కేజీ మినపప్పు వేసేసేయండి. కానీ నాకు డబల్ హార్స్ మినపగుళ్ళు వాడుతున్నాను, చాలా బాగుంది, అంటే బాగా ఒదుగు వస్తుందన్నమాట. అందుకని 400 గ్రామ్సే వేసాను, 100 గ్రాములు తగ్గించేసాను అనమాట. దాన్ని ముందు రోజు మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ 7 ఆ టైంకి రుబ్బుకున్నాను. రుబ్బుకొని మూత పెట్టేశాను. ఇదిగోండి ఇలాగా పిండి చూసారా ఎంత బాగా పులిసిందో. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఎంత కావాలో అంత. నేను కొంచెం గిన్నెలోకి సపరేట్గా తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు, కొంచెం ఒక చిటికెడు వంట సోడా అయితే వేస్తున్నాను. సో అందరికీ తెలిసిందే, కాకపోతే ఎవరైనా కొత్తగా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, చాలామంది ఉన్నారు. సో అందుకని చెప్పేసి క్లియర్గా ఎంత వేస్తున్నాను ఏంటి అని చెప్తున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది న్యూలీ మ్యారీడ్ వాళ్ళు ఉన్నట్టున్నారు, అంటే కామెంట్స్లో నేను చూస్తూ ఉన్నాను కదా. సో అందుకనే కొంచెం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను అంతే. ఆ తర్వాత తట్ట ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి కదా, అందులో పెట్టుకుంటున్నానండి. మామూలుగా తట్ట ఇడ్లీలు అంటే ఈ పిండితోనే చేస్తారనమాట. మామూలుగా మనం రవ్వ ఇడ్లీ చేసుకుంటాం కదా, రవ్వ ఇడ్లీతో తట్ట ఇడ్లీ బెటరు. ఈ పిండి అంటే ఉప్పుడు బియ్యంతో చేసిన పిండి ఇడ్లీలే పెడతారనమాట తట్ట ఇడ్లీ అంటే. ఎక్కువగా తమిళనాడు, బెంగళూరు, ఆ తర్వాత ఎక్కువ కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఎక్కువ ఇడ్లీయే. ఇంకా కేరళలో కూడా అండి ఈ ఇడ్లీయే దొరుకుతుంది, మన రవ్వ ఇడ్లీ దొరకదు. రవ్వ ఇడ్లీ దొరికేది కేవలం మన ఆంధ్రప్రదేశ్, ఇంకా హైదరాబాద్, అదే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండిట్లోనే దొరుకుతుంది అనుకుంటా రవ్వ ఇడ్లీ. ఇంకా అటు సైడ్ అంతా కూడా ఇడ్లీయే తింటారు.
ఈ పిండి ఇడ్లీ బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా స్పంజీగా ఉంటుంది అనమాట ఇడ్లీ, నాకు ఇష్టము అందుకే. కాకపోతే ఇప్పుడు బియ్యం దొరకట్లేదండి. ఇప్పుడు కూడా కేజీ అడిగితే హాఫ్ కేజీ ఉన్నాయని చెప్పి హాఫ్ కేజీయే ఇచ్చారు వాళ్ళు. సరేలే అని హాఫ్ కేజీయే తెచ్చాను. ఆ తర్వాత ఇడ్లీ అయితే పెట్టేశాను స్టవ్ మీద. ఇంక ఇదిగోండి టమాటాలు, కొత్తిమీర, పుదీనా అన్నీ బాగా మగ్గిపోయాయి. దీంట్లో రుచికి సరిపడా ఒక స్పూన్ అంటే ఒక అర స్పూన్ ఉప్పు, కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. దీనికి తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం వెల్లుల్లిపాయి, ఆ తర్వాత కొంచెం శనగపప్పు వేసుంటే బాగుండేమో అనిపించింది. ఇంకా ఉదయం పూట కదండి, కంగారు కంగారుగా అలా చేస్తూ ఉంటానన్నమాట. అప్పుడప్పుడు ఒకటి మర్చిపోతూ ఉంటాను. ఈ మధ్య నిజంగానే మతిమరుపు నాకు ఎక్కువైందనే చెప్పాలి. ఇంకలా పోపులో మాత్రం ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు మాత్రమే వేసాను అనమాట. ఇంకా ఇడ్లీ విషయానికి వస్తే ఇడ్లీ స్టవ్ మీద పెట్టాను కదండి. మామూలు ఇడ్లీ 10 నిమిషాల్లో ఉడికిపోతుంది, కానీ తట్ట ఇడ్లీ ఉడకడానికి టైం తీసుకుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా కొత్తగా పెట్టేవాళ్ళు త్వరగా ఉడికిపోయిందేమో అని చెప్పి తీసేశారనుకోండి, తట్ట ఇడ్లీ ఉడకదు, లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు తట్ట ఇడ్లీ అనేది, సిమ్లోనే ఉడకాలి. హై ఫ్లేమ్లో పెడితే వాటర్ అనేవి బాగా మరిగి మరిగి ఇడ్లీ ప్లేట్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి చూసుకోండి, ఫస్ట్ 5 మినిట్స్ కొంచెం నీళ్లు మరిగే వరకు ఉంచండి. నీళ్లు మరిగిన తర్వాత 15 మినిట్స్ పాటు సిమ్లోనే కుక్ చేయాలి ఇడ్లీ, ఈ తట్ట ఇడ్లీ మాత్రం. ఎందుకో నేను 2 టైమ్స్ దెబ్బతిన్నాను, అందుకే చెప్తున్నాను. నాకు ఏదైనా ఫాస్ట్గా చేసేయడం అలవాటు కదా. సో మామూలుగా 10 నిమిషాల్లో ఇడ్లీ అయిపోద్ది, ఇది కూడా ఇడ్లీ 10 నిమిషాలకి ఉడికిపోద్ది కదా అనేసి చూసాను. కానీ అప్పుడు పిండి పిండిగా ఉండిందనమాట. మళ్ళీ ఉడకబెట్టాను, పెద్ద తలనొప్పి అయింది అప్పుడు, అందుకే చెప్తున్నాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఆ ఇడ్లీ చట్నీ అయిపోయింది, అంటే ఇడ్లీ ఉడుకుతుంది, చట్నీ అయిపోయింది. పిల్లలు రెడీ అవుతూ ఉన్నారు. మా చిన్నోడేమో చపాతీ చేస్తున్నావు కదమ్మా, ఏం కర్రీ చేస్తున్నావు అని అడుగుతూ ఉన్నాడు. నేనేం కర్రీ చేయట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు చేశాను కదా పచ్చడి, ఆ పచ్చడి చపాతీతోటి చాలా బాగుంటుంది. పిల్లలకైతే చపాతీలు, మా వారికి ఏంటంటే చపాతీ కాదు రైస్ వండాను. రైసు నైటు ఫిష్ కర్రీ ఉంది, సో అదే అన్నమాట. ఇంకా పిల్లలు ఫిష్ తినరు కదా, అందుకని చెప్పేసి వాళ్ళ కోసం చపాతీలు. ఉదయం పూట చపాతీ చేయాలి అంటే మాత్రం కొంచెం తలనొప్పే, కానీ ఇంకా పిల్లలు తినేదే కదా మనం చెయ్యాలి, ఇంకా అందుకని. వాడైతే అప్పుడే ఎంక్వైరీలు మొదలుపెట్టాడు, అమ్మ కాజు కర్రీ చేస్తున్నావా లేకపోతే బొబ్బర్లు కర్రీ చేస్తున్నావా అని అడుగుతున్నాడు. ఎక్కువగా పిల్లలకి కాజు కర్రీ కానీ బొబ్బర్లు ఉంటాయి కదా, బొబ్బర్లు, రాజ్మా ఇవి ఎక్కువ ఇష్టంగా తింటారనమాట చపాతీలతో కర్రీ అనేది. ఆ రెండు ఏం చేయట్లేదమ్మా అని చెప్పి అన్నాను. అయితే ఏం వండావమ్మా అంటే ఇప్పుడు ఆ kadambam chutney అంటే వాడికి అర్థం కాలే, అదేం పచ్చడమ్మా అని అంటున్నాడు వాడు.
అదొక పచ్చడి చూడరా అంటే స్మెల్ చూసి ఆ స్మెల్ బాగుందమ్మా అని చెప్పేసి వెళ్ళాడు. ఆ తర్వాత ఇదిగోండి ఇంక ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచితే కొంచెం ఆరుద్ది ఇడ్లీ. వేడి మీద కనుక తీసారనుకోండి ఇడ్లీ విరిగిపోద్ది. ఈ తట్ట ఇడ్లీతో ఇదొక తలనొప్పి. చూడడానికి మాత్రం భలే ఉంటాయి, పెద్ద పెద్దగా ఉంటాయి ఇడ్లీలు. కానీ మనం తీసేటప్పుడు సరిగా రాలేదనుకోండి, ఇంక మనం ఎందుకు తట్ట ఇడ్లీ పెట్టుకొని వేస్ట్ కదా. మనం తీసుకునేదే ఇది ప్రజెంటేషన్ బాగుంటుందని, ఇలా రౌండ్గా తట్ట ఇడ్లీ బాగుంటుందని. కానీ అది సరిగా విరిగిపోయి సరిగా రాలేదనుకోండి సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. కాబట్టి కొంచెం ఇడ్లీ ఆరాలన్నమాట. ఆరిన తర్వాత అప్పుడైతే వస్తుంది. స్పూన్ కూడానా ఇట్లా కాకుండా ఉల్టా స్పూన్ రివర్స్లో చేసి వాటర్ తడుపుతూ తీయాలన్నమాట. కానీ నేను మాత్రం అండి ఇడ్లీ విరిగిపోయినా సరే నేను తినేటప్పుడు చెప్తున్నాను, ఇడ్లీ వేడి వేడిగా ఉన్నప్పుడే తీసేసుకుంటానండి. ఇడ్లీ మెత్తబడిపోయినా అంటే విరిగిపోయినా లేకపోతే ముక్కలు ముక్కలు అయిపోయినా పర్లేదన్నమాట. నేను మాత్రం పొగలు వస్తూ ఉన్నప్పుడే తినాలి ఇడ్లీ, నాకు అలాగే ఇష్టం ఇడ్లీ అంటే. సో ఇంక ఇదేంటంటే పిల్లలకి మా వారికి లేండి. ఇదిగోండి చట్నీ ఇడ్లీ. నిజంగా చట్నీ భలే ఉందండి, అబద్ధం చెప్పడం కాదు, చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేయండి. ఒక్క ఇడ్లీ తింటే చాలు కడుపు నిండిపోతుంది. ఇంక పిల్లలకి చెరుకు ఇడ్లీ, మా వారికి ఏమో 2 ఇడ్లీ అనమాట. బాక్స్లో అయితే పెట్టేశాను. అప్పటికే మా వారు పక్క నుంచి భారతి బాక్స్ బాక్స్ అని చెప్పి కేకలేస్తూ ఉన్నారు. ఒక్క 5 నిమిషాలు అటు ఇటు అన్నా కానీ నాకు వద్దు నువ్వే ఉంచుకుని నేను వెళ్ళిపోతా అని చెప్పి అంటారు. ఇంకంతే, పొద్దున పూట వాళ్ళకి అలా నడుస్తుంది. కానీ నేను మ్యాక్సిమం అండి అసలు మ్యాక్సిమం 99% లేట్ చేయను. ఎందుకంటే నాకు అదొక ఓసిడి అనమాట. టైం అంటే టైంకి పెట్టేయాలి, టైంకి ఏదైనా చేసేయాలి. నాకు ఏదైనా ముందు రోజు పని ఉంది అంటే నాకు నిద్ర కూడా పట్టదు పక్క రోజు. అదే మా ముందు రోజు నైట్ నిద్ర కూడా పట్టదనమాట. అంటే టైం అంటే టైంకి అది అయిపోవాలి. నాకేమో వీడియో తీసేయాలి, ప్లస్ వాళ్ళకి టైంకి అన్నీ ఇచ్చేయాలి, అట్లా ఉంటుంది నా మైండ్ సెట్. సో టైంకి వాళ్ళకి బాక్సులు ఇచ్చేసాను, అలాగే నేను వీడియో కూడా షూట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక గ్లాసు రాగి జావ అయితే తాగానులేండి. తాగేసి ఇదిగోండి ఇంకా బట్టలు ఆరేద్దామని మేడ మీదకి వచ్చాను. ఆల్రెడీ ఒక ట్రిప్ వేసేసాను బట్టలు. అంటే ఉదయం లేచిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు బట్టలు కనుక ఎక్కువ ఉన్నాయి అంటే ఉదయమే వేసేస్తాను ఒక ట్రిప్పు. ఆ తర్వాత అవి ఇందాకే ఆరబెట్టేశాను. ఇది సెకండ్ ట్రిప్ అనమాట. ఇంక ఈ లోపల మా మేడ్ వచ్చింది, ఇంకా ఆవిడైతే గిన్నెలు కడుగుతూ ఉంది. ఇంకా నేను వెళ్ళి ఇంక ఇల్లు అవి మాప్ పెట్టాలి. ఆ తర్వాత పూజ అయితే మాత్రం ఈవినింగ్ చేసుకుంటానండి. అంటే ఇంక ఇప్పుడే 10 అయిపోతూ ఉంది. సో ఇంక పూలు ఉన్నాయి కదా, పూలు అయితే కట్ చేసి బాక్స్లో వేసి పెట్టుకుంటాను. ఎందుకంటే సాయంకాలం వరకు పూలు ఉండవు, మందార పూలు ముడుచుకుపోతాయి కదా. ఇవి నిన్న పూసిన పూలు, నిన్న 3 పూసాయి, ఇంక ఇవాళేమో 2 వచ్చాయి. ఇదిగోండి బాగా పెద్ద మందారం హైబ్రిడ్వి బాగా వస్తూ ఉన్నాయి. అందుకని ఇవన్నీ కట్ చేసేసి ఒక బాక్స్లో వేసి పెట్టేశాను అనుకోండి ఫ్రిడ్జ్లో, సాయంకాలం పూజకి పనికి వస్తాయి కదా అని. అయితేనండి మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే మొన్న నాకు ఒక కామెంట్ వచ్చిందండి.
కామెంట్లో మనకి ఎమోషన్స్ చెప్పలేం కదా. సో ఒక అమ్మాయి కామెంట్లో ఏం పెట్టిందంటే, అక్క నన్ను మా అమ్మ సరిగా ప్రేమించట్లేదు, అంటే సరిగా చూసుకోవట్లేదు, మంచిగా ప్రేమగా చూసుకోవట్లేదు, వాళ్ళ కోడల్ని మాత్రం చాలా ప్రేమగా గౌరవంగా చూసుకుంటుంది, నన్నేమో అందరి ముందు తిడుతుంది అని చెప్పేసి ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది. అయితే నేను దానికి రిప్లై ఏమి ఇచ్చానంటే, ముందు నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేసి మీ అత్తయ్యని ప్రేమగా చూసుకో, అప్పుడు ఆటోమేటిక్గా మీ అమ్మ కూడా నిన్ను ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పి పెట్టాను. అయితే తనకి అది ఎలా అర్థమైందా అని మళ్ళీ నేను ఆలోచించాను అనమాట. అంటే అది తను ఏమైనా రాంగ్గా తీసుకుందా అని. యాక్చువల్గా నా ఉద్దేశం అయితే అది కాదండి. అప్పటి నుంచి దాదాపు ఇది వచ్చి ఒక 1 వీక్ 5 డేస్ అయింది ఆ కామెంట్ వచ్చి. నా ఉద్దేశం ఏంటంటే, అంటే ఇప్పుడు మనం అత్తగారింట్లో మనం అన్ని బాధ్యతగా చూసుకుంటేనే కదండి పుట్టింటి వాళ్ళు కూడా మనకు మర్యాద ఇస్తారు. మనం ఎప్పుడూ అమ్మ అమ్మ అని చెప్పేసి అమ్మ మీద పుట్టింటి మీద ప్రేమ ఉండొద్దు అని నేను చెప్పను. ఎవరికైనా పుట్టింటి మీద ప్రేమ ఉంటుంది ఖచ్చితంగా. కాకపోతే నా దృష్టిలో ప్రేమ కంటే గౌరవానికి నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. నన్ను ఎవరైనా ఎక్కువ ప్రేమించే కంటే కూడా నాకు ఎక్కువ మర్యాద ఎవరిస్తారో నాకు వాళ్ళ మీద ఎక్కువ ఇష్టం ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం పుట్టింటికి సందర్భం వచ్చినప్పుడు వెళ్ళాలి, కానీ అత్తగారింట్లో తను వాళ్ళ అత్తని కానీ వాళ్ళ మామయ్యని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంది అనుకోండి, అంటే ఇష్టపడింది అనుకోండి, తనకి వాళ్ళ అమ్మ తనని సరిగా చూసుకోవట్లేదు అన్న ఫీలింగ్ పోతుంది కదా. సో అందుకే అండి తన పేరు లేదు, యూజర్ ఐడి అని ఏదో ఉంది. అందుకే నేను ఈ వీడియోలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, తనని నేను ఆ ఉద్దేశంతో అంటే ర్యాష్గా ఏమీ చెప్పలేదు, నా ఉద్దేశం అది కాదు. సో తను వాళ్ళ అత్తని కనుక బాగా చూసుకుంది అంటే వాళ్ళ అమ్మ కూడా ఉడికిపోయి ఆటోమేటిక్గా తనని ప్రేమగా చూసుకుంటుంది కదా తను వెళ్ళినప్పుడు, అప్పుడు వాళ్ళ కూతురికి కూడా మర్యాద ఇస్తుంది. సో ఇప్పుడు వాళ్ళ కోడలు మంచిగా తనని చూసుకుంటుందనే కదా తనకి మర్యాద ఇస్తుంది, అందరి ముందు గౌరవంగా చూస్తుంది. తననేమో సరిగా చూసుకోవట్లేదు, అందరి ముందు తిడుతుంది అనేసరికి తను ఫీల్ అవుతుంది కదా. అదే తన ఇంట్లో తనుండి ఎక్కువ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా వాళ్ళ ఆయన్ని లేదా వాళ్ళ అత్తగారిని మంచిగా చూసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళ అమ్మ తినికి కూడా గౌరవం ఇస్తుంది అని చెప్పాలని నా ఉద్దేశము. కానీ తనకి ఎలా అర్థమైందా అనేది నా ఇంటెన్షను. సో ఇదండి, ఇది సిస్టర్, ఒకవేళ ఎవరైనా నువ్వు కనుక వ్లాగ్ చూస్తూ ఉంటే నా ఉద్దేశం అది కాదు. నువ్వు ఫస్ట్ ఎక్కువగా పుట్టింటికి వెళ్తే చులకనగానే ఉంటాము, ఎవరైనా సరే, నేనైనా సరే ఎవరైనా సరే పుట్టింటికి ఎక్కువ వెళ్తే చులకన అయిపోతాము. కాబట్టి ఒక్కసారి పెళ్ళైన తర్వాత అన్నిసార్లు పుట్టింటికి అయితే వెళ్ళకూడదు. అది తప్పని కాదు, మనల్ని మనం తగ్గించుకున్నట్లు అయిపోద్ది, మనల్ని కూడా కాదు మన భర్తను తగ్గించినట్లు అయిపోతుంది. సో నేను కరెక్ట్ చెప్పానో ఏమో నాకు తెలియదు, కానీ నా ఇంటెన్షన్ మాత్రం అదే, రాంగ్గా తీసుకోవద్దు అని చెప్దాం అనుకున్నాను తనకి. సో ఇంకేంటంటే ఇంకా అలా ఇల్లంతా క్లీన్ చేసేసానండి. ఇంక ఈవినింగ్ పూజ చేసుకుందామని. ఇంకా టిఫిన్ తినేసాను, కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంక మధ్యాహ్నం అయ్యి అంటే 3 అలా అయింది. పిల్లలు వస్తారు కదా, వాళ్ళ కోసం అయితే ఇంక ఇక్కడ పన్నీర్ బజ్జీలు చేద్దామని చెప్పేసి ఇదిగోండి ఇవి వచ్చేసి పన్నీర్ అనమాట. పన్నీర్లో ఇలా ఫింగర్స్ లాగా కట్ చేసుకున్నాను పొడవుగా. అందులో ఉప్పు కారము కొంచెం చల్లి బాగా కలిపి పెట్టుకున్నాను అనమాట పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా. ఆ తర్వాత శనగపిండిలో ఉప్పు, ఆ తర్వాత వంట సోడా, ఆ తర్వాత వాము, ఒక స్పూన్ వాము, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, వెల్లుల్లిపాయ దంచుకున్న ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని చాప్ చేసుకొని వేసుకోండి. పన్నీర్ తోటి వెల్లుల్లి ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, అందుకనేసి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా వేసుకోవచ్చు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా వెల్లుల్లి ఫ్లేవర్ ఒక్కటి చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి అయితే ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి దీన్ని ఇలాగా ఇలా డిప్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అనమాట. నేను ఎందుకు మసాలా పూసానంటే, అంటే ఉప్పు కారం ఎందుకు పట్టించాను అంటే పన్నీర్కి చప్పగా లేకుండా తినేటప్పుడు బాగుంటాయండి. అందుకని పన్నీరు కాకపోతే కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి ఉప్పు కారం అనేది కొంచెం లైట్గా వేసి కొంచెం స్లోగా మిక్స్ చేయండి. ఆ తర్వాత అన్నిటినీ కూడా ఇలా బాగా మరుగుతూ ఉన్న ఆయిల్లో ఇలా ఒక్కొక్కటి వేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడు బాగా ఫ్రై అవుతాయి. నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలి, కానీ వేడెక్కిన తర్వాత మంటను మాత్రం తగ్గించేసేయండి. అంతేనండి, ఈజీగా అయిపోతాయి. ఆ పిల్లలు అంటే ఇంకా వాళ్ళు వస్తారు, నాకు ఇవాళ ఏం చేయాలో అర్థం కాలేదు. పన్నీర్తో ఏదైనా స్పెషల్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా టైం లేదు. ఇంకా ఈవినింగ్ స్నాక్ అంటే ఇదే. ఇంకా వాళ్ళు పన్నీర్ పరాటా అలా అడిగారు కానీ దానికంటే ఇది ఈజీ కదా, అందుకని ఇంకా పన్నీర్ బజ్జీలు అయితే చేసేసాను. కానీ చాలా బాగున్నాయండి, అబద్ధం చెప్పట్లేదు, చాలా అంటే చాలా బాగున్నాయి. సో అది ఇంక ఇవాళ స్నాక్ అయితే మాత్రం. సో ఇంకా కామెంట్ కోసం చెప్తే అదే వస్తే, అది సిస్టర్ నా ఉద్దేశం అది కాదు, మీరు తప్పుగా అయితే అనుకోవద్దు. అంటే ఏమైనా అండి మన ఎమోషన్స్ అనేవి కామెంట్స్లో కనపడవండి, అదే తలనొప్పి. మనం నవ్వుతూ చెప్పినా సరే ఒక్కొక్కసారి ఆ కామెంట్స్లో తీసుకునే వాళ్ళు సీరియస్గా తీసుకుంటారేమో అని ఒక చిన్న డౌట్ ఉంటుంది నాకు. ఇంకా అదే అప్పటికి నేను పక్కన చిన్న స్మైలీ బొమ్మ అయితే పెడతాను, అంటే నార్మల్గా చెప్పాను సీరియస్గా కాదు అని చెప్పడానికి పక్కన చిన్న స్మైలీ బొమ్మ ఇస్తాను అనమాట. అందుకని చెప్పి మరి ఆ రోజు తను ఎలా అర్థం చేసుకుందో మరి నాకైతే తెలియదు. తను మళ్ళీ నాకు రిప్లై ఏం పెట్టలేదు, అందుకని నాకు కొంచెం అది ఎందుకో బాధ అనిపించింది, ఏదైనా తప్పుగా చెప్పానా అని. అది సో ఇదిగోండి చూసారా, ఇది వచ్చేసి గ్రీన్ చట్నీ. దీంతో గ్రీన్ చట్నీ చాలా బాగుంటుంది. మీరు ముందు వీడియోలో మీకు చెప్పాను కదండి, వెల్లుల్లిపాయ పేస్టు, ఆ తర్వాత గ్రీన్ చట్నీ పేస్టు ఇవన్నీ చేసి పెట్టుకున్నానని చెప్పి. సో అది పెరుగులో కనుక కలిపేసుకుంటే గ్రీన్ చట్నీ రెడీ అనమాట. మనం నాన్ వెజ్తో కూడా తినొచ్చు. ఇంకా మా పిల్లలు మాత్రం ఇంకా స్కూల్ నుంచి వచ్చి రాగానే ఆకలి అంటారు కదా, ఇంకా అది చేసి పెట్టంగానే ఎంత ఇష్టంగా తిన్నారో, చాలా బాగున్నాయి. అయితే పన్నీర్ ఎక్కువ లేదండి, పావు కేజీ పన్నీరే ఉంది. ఇంకా తర్వాత క్యాప్సికమ్ బజ్జీలు వేసుకున్నాంలేండి నేను మా వారు. ఆ తర్వాత పిల్లలకి పెట్టేసి ఇంకా పూజ చేసుకొని గుడికైతే వచ్చాను.
మా ఇంటి పక్కనే ఇక్కడ శాంతినగర్లో కొత్తగా బాగా సాయిబాబా గుడిని బాగా కట్టారండి. శాంతినగర్ కాదు, అంబేద్కర్ నగర్ అనమాట మా ఏరియా. సో ఇక్కడ సాయిబాబా గుడి ఇదివరకు చిన్నగా ఉండేది, ఇప్పుడు చాలా బాగా రిమోడల్ చేశారనమాట. ఇది కొంచెం చూస్తున్నారా మొత్తం అంతా. సో ఇవాళ వెనస్డేనే కాబట్టి కొంచెం జనాలు కూడా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఊరేగింపుకి వెళ్ళారనమాట. వెనస్డే వెనస్డే ఆ బాబా ఊరేగింపు అవుతుంది కదా, సో వెళ్ళారు పల్లకీ సేవ. సో ఇవాళ ఇప్పుడేమో నేను వీడియో తీసుకుంటా ఉన్నాను. కానీ చాలా బాగుందండి గుడి, చాలా బాగా కట్టారు. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.